రోజులే క్రితం కొన్నది.
ఏ ఊరు మీది?
మా జయశంకర్ బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఇది ఫస్ట్ దీని పోటీ ఇదేనా రావడం?
లేదు లేదు, ఏడు పందాలు తోలింది.
ఏడు ఎక్కడెక్కడ?
ఆడ మిఠాయిపల్లె తోలింది, అటుపోతే రెడ్డిపల్లె.
ఆహా. ఎంత దీని కాస్ట్ ఎంత పడింది? ఎంత కొనుక్కున్నారు?
రెండు ముప్పై కొన్నాం.
ముప్పై లక్షలా?
రెండు ముప్పై, రెండు లక్షల ముప్పై వేలకు.
రెండు లక్షల ముప్పై వేల. ఏ ఊరు మీది?
మా జయశంకర్ లక్కు మునీశ్వరయ్య.
చెప్పను. ఏ ఊరు మీది?
అది వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి.
ఎన్ని ఎన్ని పందాలు కొట్టాను ఇప్పుడు?
ఏ ఆడుంటాయండి, ఒక ఎనభై తొంభై ఆడుంటాయి.
ఫస్ట్ ప్రైజ్ ఎన్ని వచ్చండి?
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఫస్ట్ ప్రైజ్.
ఫస్ట్ ప్రైజ్ వేటపాలెమా?
వేటపాలెం.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అనేది మనం చెప్పలేనిదండి, అది
ఒక నాలుగు లక్షలు ఉంటుంది. ఒకటి తెచ్చే ఉంటుంది.
తెచ్చాము.
దాని నెల ఖర్చు ఎంత ఉంటుంది ఫుడ్కి
ఫుడ్ కంటే పర్ డే వచ్చి టూ థౌజండ్ అవుతుంది.
డైలీ? ఇంకా పోటీలో పాల్గొనాలి మీరు.
నా పేరు సుంకి సురేందర్ రెడ్డి. నేను అడిషనల్ ఎస్పీగా రిటైర్డ్ అయ్యాను రీసెంట్గా. నాకు ఈ ఒంగోలు జాతి సీనియర్ సైజులో ఒంగోలు జాతి గిత్తలు వీరనరసింహారెడ్డి, గాండీవా అని రెండు గిత్తలు ఇప్పుడు ప్రస్తుతం మన ముందున్నాయి. ఈ రెండు గిత్తలు ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు ప్రదర్శనలలో పాల్గొని ఒక రెండు చోట్ల మాత్రమే సెకండ్ ప్రైజు, మిగతా ముప్పై మూడు చోట్ల ఫస్ట్ ప్రైజులు సాధించడం జరిగింది. మహానంది పుణ్యక్షేత్రంలో ప్రథమ బహుమతి, మేలచెరులో ట్రాక్టర్ బహుమతి, అన్ని పెద్ద పెద్ద కాంపిటీషన్స్ అన్నిట్లలో ప్రథమ బహుమతి సాధించి ఈరోజు ఈ వెంగమాంబ నర్రవాడ వెంగమాంబ దేవస్థానానికి పోటీలో పాల్గొనడానికి రావడం జరిగింది.
సార్ సార్ దాని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
మాది మాది స్వగ్రామం హుజూర్ నగర్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ రాష్ట్రం. ఈ ఈ నాకు రైట్ సైడ్ ఉన్న గిత్త పేరు జూనియర్ గాండీవా. ఇది నేను ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది వీరనరసింహారెడ్డి. ఇది యాభై ఆరు లక్షలకు నేను కొనుక్కోవడం జరిగింది.
ఎక్కడ నేను తెప్పించారు సార్?
ఇది పెద్ద కొట్టాల బోరెడ్డి కేశవరెడ్డి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. నవంబర్లో తీసుకోవడం జరిగింది,
అంటే లాస్ట్ టైం నవంబర్ తీసుకున్నారా?
లాస్ట్ నవంబర్లో. అప్పటి నుంచి ఈ రెండు జత చేసి ఆడటం జరుగుతుంది. నాకు దగ్గర దగ్గర నా చిన్నప్పటి నుంచి, అంటే నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి కూడా మాకు వ్యవసాయ పరంగా అగ్రికల్చర్ ఫ్యామిలీ మాది.
దాని నెల ఖర్చు ఎంత అవుతుంది సార్?
నెలకు ఖర్చు అంటే డిపెండ్స్ అపాన్ అదండి మన స్థాయిని బట్టి. ఇప్పుడు ఒక జతకైతే ఎంత లేదన్నా యాభై అరవై వేలు మినిమం ఖర్చు వస్తుంది. ఈ జీతగాళ్ళు ఇంకా ఇవి ఇంకా ఇంకా ఎక్కువనే రావచ్చు. అది డిపెండ్ అపాన్ ఓనర్ ఉంటుంది. రకరకాల owners different different food items పెడతా ఉంటారు. పెట్టేదాన్ని బట్టి మనకు ఖర్చు ఆధారపడి ఉంటుంది. చాలా ఇష్టం నాకు వ్యవసాయం అన్నా, నాకు చాలా ఇష్టం. ఇప్పటి నుంచే మాకు వ్యవసాయ ఎద్దులు, ఈ పందెపు ఎద్దులు ఉండేది. నాకు ఇంటర్మీడియట్ ఆ ఏజ్ నుంచే నా దగ్గర పందెపు గిత్తలు ఉన్నాయి. అట్లా అట్లా పెంచుకుంటూ ఈరోజు వరకు వాటిని మిస్ కాకుండా అట్లనే పెంచుకుంటూ ఈరోజు ఆ దేవుడి దయ వల్ల ఈ స్థాయికి సీనియర్లో ఈ స్థాయికి ఎదిగి సీనియర్లో మంచి బహుమతులు సాధించడం.